క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరణాత. మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామం పేరిట మీకందరికీ శుభములు కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధులు ఎం దేవదాస్ అయ్యగారిచే రచింపబడిన పరమగీతార్థము అనే పుస్తకం ఆడియో కంటిన్యూషన్. నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తుకుని వచ్చెదము. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను. నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించెదము. ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువ స్మరించెదము. యథార్థమైన మనస్సుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. పరమగీతము 1వ అధ్యాయం 4వ వచనం. 1 నన్ను ఆకర్షించుము అను ఈ ప్రాముఖ్యమైన ప్రార్థన ప్రకటన గ్రంథంలోని చివరి ప్రార్థనకు సమానమైన ప్రార్థన అయి ఉన్నది. పెండ్లి కుమార్తె అయిన వధువు సంఘము వరుడైన ప్రభువును ప్రార్థించుచున్నది. భూలోకంలోని సంఘములు ప్రభువును అనేక పర్యాయములు ప్రార్థనలు చేయుచునే ఉన్నవి. కానీ పెండ్లి కుమార్తె సంఘము ప్రభువైన యేసు రమ్ము అని ప్రార్థించుచున్నది. ప్రకటన 22:20. ఈ ప్రార్థన తరువాత ఈ భూమి మీద వధువు సంఘము చేయ ప్రార్థనలు లేవు. అన్ని ప్రార్థన యొక్క నెరవేర్పు ప్రార్థన నన్ను ఆకర్షించుము అనే ప్రార్థన అయి ఉన్నది. ఏ ఆకర్షణ. ప్రియులారా, పెండ్లి కుమార్తె అయిన సంఘము ప్రభువును, పెండ్లి కుమారుడైన ప్రభువు సంఘమును ఆకర్షించుకొంచున్నారు. కాబట్టి వధువు సంఘము ఈ ప్రార్థన చేయుచున్నది. ప్రకటన గ్రంథంలోని చివరి ప్రార్థన రమ్ము, ప్రభువును సంఘం పిలుచుచున్నది. ప్రభువు వచ్చుచున్నాను అంటున్నారు. ఈ రెండును ఆకర్షణ మాటలే. అందుచేతనే సంఘము త్వరపడుచున్నది. ఉదాహరణకు సూదంటు రాయికి ఆకర్షణ శక్తి ఉన్నను చెక్కను ఆకర్షించదు, సూదిని ఆకర్షించును. అలాగనే ప్రభువు రెండవ రాకడకు ఆకర్షణ శక్తి ఉన్నను భూమి మీదనున్న సంఘమును, సంఘము చెంతనున్న సంఘమును రాకడ ఆకర్షించదు. కాని పెండ్లి కుమార్తె సంఘమును మాత్రమే ఆకర్షించును. ఎందుకనగా సూర్యుడు భూమిని, భూమి సూర్యుణ్ణి ఆకర్షించుచున్నట్లు ప్రభువు సంఘమును, సంఘము ప్రభువును ఆకర్షించుకొంచున్నారు. బి ఆకర్షించుట. ప్రభువు నరావతారిగా భూలోకమునకు రాకముందే ఆదాము నుండి మలాకీ వరకు ఆకర్షించుచూనే ఉన్నారు. మరియు శిశువుగా కన్యమరియ గర్భంలో ప్రారంభమై ఎలిజబెత్ గర్భంలోని యోహానును ఆకర్షించెను. అందుకే ఎలిజబెత్ గర్భంలోని శిశువైన యోహాను గంతులు వేసెనని వ్రాయబడినది. అదియుగాక పరలోకపు దూతలను, భూలోకమందలి యూదులైన మందకాపురులను, దూరమునున్న జ్ఞానులను, రాజులను తన యొద్దకు ఆకర్షించెను. ఆయన శరీరధారి అయిన కాలమందంతటా అనేకులను ఆయా రీతులుగాను ప్రతి కార్యము ద్వారా అందరినీ అన్నిటినీ అన్ని వేళలా ఆకర్షించుచూనే ఉన్నారు. నేను పరలోకమునకు వెళ్ళిన తరువాత అందరినీ ఆకర్షింతునని ప్రభువు చెప్పెను. యోహాను 12:32. బాబేలు గోపుర కట్టడమప్పుడు నానావిధ భాషల వలన చెదిరిపోయిన జనాంగములన్నిటినీ క్రీస్తు ప్రభువు సిలువ వేయబడిన తరువాత ఆకర్షించెను.
మరణ పునరుత్థానములందు ప్రభువు మృతులను సజీవులను ఆకర్షించెను. ఈ రీతిగా అన్ని కాలముల వారిని, అన్ని జనాంగములను, అన్ని లోకములలో ఉన్నవారిని లోకాంతము వరకు ఆకర్షించుచూనే ఉండును. ఇప్పుడు యేసు ప్రభువు అన్ని దేశములలో ఉన్న విశ్వాసులను ఆకర్షించుచున్నాడు. ప్రభువు మేఘాసీనుడై వచ్చి భక్తులను ప్రాణంతోనే మధ్యాకాశమునకు ఆకర్షించుకొనును. అందుచేతనే వారు భూలోకమును విడిచి పరలోకమునకు వెళ్ళుదురు. వీరికి చావుండదు. ఇదే రెండవ రాకడ. ఈ కాలమందు మృతులను సజీవులను మేఘంలో నుండి ఆకర్షించును. ఈ దినము మహిమగల గొప్ప ఆకర్షణ దినము. సి 1 నన్ను ఆకర్షించుము. నన్ను ఆకర్షించుము అని పలికిన పలుకు చూడగా నన్ను అనినప్పుడు ఒక్కరే, మేము అనినప్పుడు ఒకే సంఘంలో అనగా ఆదాము నుండి రెండవ రాకడ వరకు సిద్ధపడి వెళ్ళిన మృతులు సజీవులైన విశ్వాసులు ఉన్నట్లు తెలియచున్నది. వీరు రాకడలో ఒక్కరే. అలాగే భూమిపై ఎన్ని మిషనులు గ్రూపులున్నను క్రీస్తు ప్రభువు కొరకు సిద్ధపడి వెళ్ళు వధువు సంఘ విశ్వాసులందరూ ఒకటే. 2 పరిగెత్తి వచ్చెదము. రాకడ కొరకు సిద్ధపడిన వారు ప్రభువు ఎప్పుడు మధ్యాకాశంలోనికి వచ్చునా అని ఎదురుచూచుచు ఆయన రాగానే వెళ్ళవలనని సిద్ధముగా ఉన్నవారు. వరుడైన క్రీస్తు ప్రభువు పరలోకం నుండి మేఘం మీదకు రాగా భూలోకము నుండి వధువు సంఘము రెప్పపాటులో ప్రభువును కలుసుకొనును. ఈ రెప్పపాటులో వెళ్ళగలిగినంత పరుగెత్తగలరు. 3 రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనును. క్రీస్తు ప్రభువు దేవుడు, పరలోకంలో దేవకుమారుడు, భూలోకంలోనికి వచ్చినందున మనుష్య కుమారుడు, రెండవ రాకడ కాలంలో పెండ్లి కుమారుడు, పరలోకపు నూతన యెరూషలేములో రాజు, వెయ్యేండ్ల పరిపాలనలో రారాజు, యుగయుగములకు నిత్య జీవాధిపతి. 4 తన అంతఃపురము. నూతన యెరూషలేము పైనుండి వచ్చిన దేవకుమారుడైన క్రీస్తు ఈ లోకమునకు వచ్చి సమస్తమును జయించి పైకి ఆరోహణమై అన్ని లోకములకు పైగా ఉన్న ఉన్నత లోకమందు తండ్రి కుడిపార్శ్వము నుండి భూలోకమందున్న ఆయన సంఘమైన వధువు సంఘమునకు ఆయన ఉన్న స్థలమందు సిద్ధపరిచిన యెరూషలేమును తన అంతఃపురము. యోహాను సువార్త 14:2, ప్రకటన 21:2, హెబ్రీ 1:4. డి తన అంతఃపురంలోనికి చేర్చుకొనును. అంతఃపురం అనుటకు భూమిపై ఉన్న యెరూషలేము అంతయు ఒక్కటే, కాని అందులో రాజభవనమున్నది. ఆ చోటును సీయోను అన్నారు. అట్లే రాజైన క్రీస్తు రాణి అయిన వధువు సంఘమున్న నూతన యెరూషలేమును అంతఃపురం అన్నారు. ఈ పురములోనికి రెండవ రాకడ కాలమందు చేర్చబడుట కాని ఇప్పుడు కాదు, అయితే ఇప్పుడే చేర్చుకొన్నట్లు చెప్పుచున్నది. అనగా అంతఃపురమందు నివసించుటకు కలిగియున్న తన అంతరంగ స్థితిని సంఘమెరుగును. కాబట్టి ఆ నిరుగును బట్టి నన్ను చేర్చుకొననుచున్నది. యెషయా 9:6లో ఏలయనగా మనకు శిశువు పుట్టెను అని యెషయా ప్రవక్త వ్రాసి ఉన్నాడు. ప్రభువు ఈ లోకంలోనికి రాలేదు, పుట్టలేదు, కానీ పుట్టక ముందే పుట్టెననెను. ఇది యెషయా ప్రవక్తకు కలిగిన ప్రత్యక్షత.
ఈ ప్రవక్తకు తన దర్శనము నెరవేర్పు కలిగినట్లు అర్థమైనది. అట్లే వధువు సంఘము పరలోకమునకు వెళ్ళకపోయినా వెళ్ళి అక్కడ ఉండగలనని తెలిసినది. కాబట్టి నన్ను చేర్చుకొననని పలుకుచున్నది. పొందబోయెడి ముక్తి భువియందే గలదని భక్తులు పాడిరి. భూలోకంలో ఉన్న రాజుగారి అంతఃపురము క్రైస్తవ సంఘమే పై అంతఃపురమును చూపునది, ఆయన సన్నిధి చోటు. 4. నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించెదము. వధువు సంఘము నూతన యెరూషలేమైన ప్రభువు యొక్క అంతఃపురమును కలిగిన ప్రభువా, మా యొక్క భక్తి, శక్తి, స్థితిని బట్టి మాకిట్టి భాగ్యం కలుగలేదు, కానీ నీ కృపను బట్టి కలిగినని సంతోషించుచున్నది. నేను ఏమయ్యున్నా అది నీ కృప అయ్యున్నదని పౌలు చెప్పుచున్నారు. అలాగే వధువు సంఘము ప్రభువు యొక్క కృపను కొనియాడుచున్నది. మరియు అంతఃపురము అక్కడున్న వధువు స్థితి, మహిమగల కుమారుని మహిమ భాగ్యము ఒకే రీతిగా ఉన్న సంతోషము, ఉత్సాహము, తెంపులేని గొప్ప ఉత్సాహముండును. పరలోక భూలోకములను అందున్న సమస్తమును సృజించి మమ్మును రక్షించి సిద్ధపరిచి ఇట్టి గొప్ప అంతస్తుకు మమ్మును చేర్చుట నీ కృపను బట్టి కాని మమ్మును బట్టి చూస్తే మేము తగమని కృపను బట్టి సంతోషించుచుండెను. 5. ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము. వధువు సంఘము ప్రభువు యొక్క ప్రేమను ద్రాక్షారసమునకు పోల్చుచున్నది. రాజుల గృహములలోని ద్రాక్షారసమును త్రాగినంత మధురముగా ఉండును. వరుని యొక్క ప్రేమను స్మరించినప్పుడు అంతకన్నా మధురముగా ఉండును. వరుని ప్రేమ స్మరణతోనే పరిపూర్ణమవుచున్నది. ప్రభువు యొక్క ఉపకారములను, లక్షణములను, అపకార నివారణ స్థితిని తలంచి స్తుతించి స్మరించుట అనగా ధ్యానించుట. ధ్యానపరులు దేవునిలోనికి, వాక్యంలోనికి, అన్ని కాలములలోనికి వెళ్ళిన సమస్తమును బట్టి ఆనందించి దివ్యానుభవమును సంపాదించగలరు. కీర్తన 1:2, 63:4-5. ప్రభువు యొక్క ప్రేమ రూపము స్మరించి ఆయన రూపముగా మార్చబడుచున్నది. సంఘంలో ప్రార్థనా పరులుండవచ్చును, కానీ ధ్యాన పరులుండకపోవచ్చును. మన దేశము ధ్యాన పరుల దేశము, అనగా ఋషుల దేశము. క్రైస్తవులలో ధ్యాన పరులు లేనందున హిందూ మతంలోని వారు ఇతర దేశములకెళ్ళి అనేక క్రైస్తవులను ఆకర్షించుచున్నారు. మనము ధ్యాన పరులమైన అనేకులను ఆకర్షింపగలము. వధువు సంఘమునకు ధ్యానానుభవం కూడా కలదు. ధ్యానపరులు కాకపోతే వధువు సంఘంలోనికి వచ్చుట కష్టము. పై వచనంలో ఆయన పూసుకొను పరిమళ తైలము ఆయన పావన లక్షణములని గత పాఠంలో నేర్చుకున్నాము. ఇక్కడ ఆయన లక్షణములను స్మరించుచు తయారగుచున్నది. 6. యథార్థమైన మనస్సుతో వరుని వారు ప్రేమించుచున్నారు. వధువు సంఘ విశ్వాసులేగాక మిగిలిన విశ్వాసులు కూడా ప్రభువు యథార్థమైన మనస్సుతో ప్రేమించుచున్నారని పలుకుచున్నది.
కపటముగా ప్రభువును ప్రేమింపరాదు. లోక సంబంధమైన మేలు కొరకు ప్రేమింపరాదు. కానీ ఆయన మనలను ఏ మేలు కొరకు ప్రేమించుటలేదు, కానీ ఆయన ఉచితముగా మనలను ప్రేమించుచున్నారు. ప్రభువును ప్రేమింపవలెను. కష్టములున్నను నష్టములున్నను తప్పక ప్రేమింపవలెను. ఏమి లేకపోయినను దేవుని యందు ఆనందించెదనని హబక్కూక్ పలుకుచున్నారు. హబక్కూక్ 3:17. యోబు తన సౌఖ్య కాలమందు ఘనత కాలమందు దేవునిని ప్రేమించెను. మరియు రాజ్యము పోయిన, అవమానము కలిగిన, భయంకరమైన వ్యాధి కలిగినను సౌఖ్య కాలము కంటే శ్రమ కాలంలోనే ఎక్కువగా ప్రేమించెను. యోబు భార్య శ్రమకాలమందు ఇంకను యథార్థతను విడిచిపెట్టవా, దేవుని దూషించి మరణము కమ్మనెను. అందుకతడు, నీవు మూర్ఖురాలు మాటలాడినట్లు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించదమా, కీడు అనుభవింపతగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు. యోబు 2:9-10. ప్రభువును బట్టి ఆనందించువారు ఆయన ప్రేమ ఎక్కువగా స్మరించువారు. యథార్థమైన మనస్సుతో ప్రేమించువారే ప్రభువు వలన ఆకర్షింపబడి ఆయన ఆంతర్యంలో ఉందురు. అట్టి అనుభవం గలవారే వధువు సంఘస్థులు. ఇట్టి దివ్యమైన అనుభవం కలిగి మేఘములోనికి అనగా వరుని యొద్దకు ఆకర్షింపబడు దీవెనలు మీకు కలుగునుగాక. ఆమేన్. మరణాత.